వదిలేండి, చూడండి, నో ప్రాబ్లం. ఓకే, కూర్చుండిపోతే అసలు విషయం ఏంటన్నది మనం మాట్లాడుకోవచ్చు. అమ్మా అడిగితే రద్దో. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి వకఫా వసలామున్ అలా ఇబాదిహి అల్లదీన ఇస్తఫా, అమ్మా బాద్. ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అల్లాహ్ తబారక వతఆలా ఖురాన్ మజీద్లో ఎంతో మంది ప్రవక్తల ప్రస్తావన చేశాడు. అయితే ప్రతి ప్రవక్త ప్రస్తావన పూర్తిగా చేయలేదు. ఎందుకు పూర్తిగా చేయలేదు అంటే, పూర్తిగా ప్రస్తావన చేస్తే ఖురాన్ ఏ గ్రంథమైతే అల్లా మనకి ఇచ్చాడో ఆ గ్రంథం ఇప్పుడు ఒక వెయ్యి పేజీల్లో ఉంటే ఈ ప్రవక్తలందరి జీవిత చరిత్ర కనుక అల్లా తబారక్ తఆలా తెలియజేసేస్తే ఒక ప్రవక్తకు వచ్చి ఒక పేజీ, ఒక్క పేజీ, ఒక ప్రవక్తకు వచ్చి ఒక పేజీ కనుక అల్లా తబారక్ తఆలా ఒకవేళ తెలియపరిస్తే ఇంచుమించు ఒక లక్ష ఇరవై నాలుగు వేల పేజీల పుస్తకం అవుద్ది. ఏంటి, ఒక్కొక్క ప్రవక్త గురించి ఒక పేజీలోనే, మళ్ళీ ఒక్క పేజీలో ఒక ప్రవక్త ప్రస్తావన అల్లా తబారక్ తఆలా ఒకవేళ చేస్తే ఎన్ని పేజీలు అవుద్ది? ఒక లక్ష ఇరవై నాలుగు వేల పేజీలు ఇంచుమించు ఒక గ్రంథం అయిపోద్ది. మామూలుగా ఈ వెయ్యి పేజీలు ఉన్న ఖురాన్ని తీయడానికే మనోళ్ళు నానా బాధలు పడుతుంటారు, చాలా తక్కువ ఏంటి ఖురాన్ తీసి చదివేవాళ్ళు. మరి ఇప్పుడు ఆ ఒక లక్ష ఇరవై నాలుగు వేల పేజీలు కనుక ఖురాన్ అల్లా అవతరింప చేస్తే మనోళ్ళు చూసే వదిలేస్తారు, మన వల్ల కాదులే. మామూలుగానే మనోళ్ళు కొద్దిమంది అనుకుంటారు అది మనకు అర్థం కాదు, మనం చదివేది కాదు, మనం చదివినా మనం అర్థం చేసుకోలేం, కొద్దిమంది ఇలా ఆలోచన కలిగి ఉంటారు. కానీ అల్లా అంటున్నాడు, ఈ ఖురాన్లో మీ ప్రస్తావనే ఉంది, మీ గురించే, మీ రుజుమార్గం కోసమే, మీ సన్మార్గం కోసమే, మీరు చదివితేనే కదా మీకు తెలుస్తుంది. అల్లా మీ గురించే అంటున్నాడు, మీ ప్రస్తావనే అంటున్నాడు అల్లా, మీరు పారాయణం చేయండి అంటున్నాడు. సోదరులారా, పెద్దలారా, ఏ ఖురాన్ అయితే అల్లా తబారక్ తఆలా అవతరింపజేశాడు, ఈ ఖురాన్లో పూర్తి ప్రవక్తల ప్రస్తావన ఎందుకు లేదు అంటే కారణం ఇది. ఏంటి, అందరి ప్రవక్తల ప్రస్తావన ఒక్కొక్క పేజీలో రాసుకున్నా ఒక లక్ష ఇరవై నాలుగు వేల పేజీల పుస్తకం అయిపోద్ది. మరి అల్లా తబారక్ తఆలా ఏం చేశాడంటే, ఏ ప్రవక్తల ప్రస్తావన మనకు అవసరమో, ఏ ప్రవక్తల యొక్క జీవిత గాథలు మన జీవితానికి అవసరమో, ఏ ప్రవక్తల జీవిత గాథలు మన జీవితానికి గుణపాఠం అవుతుందో ఆ ప్రస్తావన ఖురాన్లో చేశాడు. అందుకే సూర యూసుఫ్ అధ్యాయం పన్నెండు వాక్యం నూట పదకొండు అల్లా అంటాడు, ఈ ప్రవక్తల జీవిత గాథలలో మీకు గుణపాఠాలు ఉన్నాయి. అంటే ఆలోచించే వాళ్ళకి, తెలుసుకోవాలనుకునే వాళ్ళకి ఈ యొక్క ప్రవక్తల గాథలో గుణపాఠాలు ఉన్నాయి, ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి, ఎన్నో మంచి బోధనలు ఉన్నాయి ఈ ప్రవక్తల జీవితాల్లో అన్నాడు అల్లా. అయితే సోదరులారా, పెద్దలారా, ఈ ప్రవక్తల జీవితాలలో ఖురానే మజీదులో ఎక్కువగా వినిపించే పేరు మూసా అలైహిస్సలాతు వస్సలాం. ఎవరి పేరు ఎక్కువ వినపడుతుంది? హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క పేరు చాలా ఎక్కువగా వినపడుతుంది. వమా తిల్క బియమీనిక యా మూసా, క్యా హాఫిజ్ సాబ్ ఖురాన్ की आयत है ना, వమా తిల్క బియమీనిక యా మూసా ఖాల హియ అసాయ. హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం అల్లాహ్ అంటాడు, ఏ మూసా, నీ చేతిలో ఏముంది? వమా తిల్క బియమీనిక యా మూసా ఖాల హియ అసాయ, ఎలా నా చేతిలో కర్ర ఉంది. ప్రస్తావన మూసాకి మరియు అల్లాకి జరుగుతున్న ప్రస్తావన. సుహుఫి ఇబ్రాహీమ వ మూసా, మేము సహీఫా అనేటువంటి చిన్న చిన్న సహీఫాలు ఇచ్చాము ఇబ్రాహీం మరియు మూసా అలైహిస్సలాతు వస్సలాం తౌరాత్తో పాటు. మూసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క ప్రస్తావన ఖురాన్ మజీద్లో చాలా ఎక్కువ వచ్చింది. అయితే ఆ మూసా అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడు పుట్టారు, ఆయన పోషణ ఎలా జరిగింది, ఆయన కాలములో ఉన్న రాజు ఎలా ప్రవర్తించేవాడు, కొన్ని విషయాలు మీ ముందు చెబుతాను. ఎందుకంటే పూర్తి విషయాలు మాట్లాడుకుంటే తక్కువ అంటే తక్కువలో తక్కువ అంటే ఒక మూడు గంటలు పడుతుంది. నేను చదివిన పుస్తకాల ఆధారాలతో మనం మాట్లాడుకుంటే ఒక మూడు గంటలు తక్కువలో తక్కువ టైం మూసా అలైహిస్సలాం కోసం మనం చర్చించుకోవచ్చు. అయితే హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం ఎక్కడైతే ఈజిప్టులో ఉండేవారో ఆ ప్రదేశంలో ఒక రాజు ఉండేవాడు. వాడు చాలా క్రూరుడు. వాడి పేరు మనం అందరం కూడా వినే ఉంటాం. వాడి పేరేంటి? ఫిరౌన్. ఫిరౌన్. ఈ రాజు అసలు ఎందుకు అంత మూర్ఖంగా ప్రవర్తించేవాడు? అలాంటి రాజును అల్లా వాళ్ళ మీద ఎందుకు నియమించాడు అంటే, ధార్మిక గురువులు ధార్మిక గ్రంథాలను ఏమి రాశారంటే, హజరత్ యాకూబ్ అలైహిస్సలాతు వస్సలాం, హజరత్ యూసుఫ్ అలైహిస్సలాతు వస్సలాం ఏవైతే దేవుని ఆజ్ఞలు ప్రజలకి చెప్పారో ఆ దేవుని ఆజ్ఞలు ప్రజలు పక్కన పెట్టేసి విచ్చలవిడిగా ఇష్టానుసారంగా బ్రతకడం మొదలెట్టారు. ఇప్పుడు కూడా ముస్లిం సమాజంలో కొందరు అలాగే అయిపోయారు కదా. ఖురాన్ ఏ పెళ్లిలోనో తీస్తారు బయటికి, ఖురాన్ ఎవరైనా చనిపోతే ఏదో ఈసారి సవాబ్ కోసం తీస్తారు బయటికి, ఖురాన్ ఎప్పుడైనా ఏదైనా జుమ్మా రోజు తీస్తారు కొద్దిమంది బయటికి. ఖురాన్ ఎప్పుడైనా పండక్కి రంజాన్లో చదవాలి, ఖురాన్ అంట కదా, అవతరించిందంట కదా, నెల అంట కదా, చదవాలంట కదా, అప్పుడు చేస్తారు కదా. ప్రతిరోజు చదివేవారు ఈ ఖురాన్ ప్రకారంగా మా జీవితాలు గడపాలల్లా అని ఆలోచించే వాళ్ళు ప్రస్తుత సమాజంలో చాలా తక్కువ ఉన్నారు. ఇది దురదృష్టం మరియు బాధాకరం. మరి ఖురాన్ ప్రతిరోజు చదివేవాళ్ళు, ఖురాన్ ప్రకారంగా జీవితం గడపాలి అనుకుంటే వాళ్ళు ఎవరు అంటే, అలా ఆలోచిస్తున్న వాళ్ళు ఎవరంటే, ఎవరైతే కొత్తగా ఇస్లాం స్వీకరిస్తున్నారో వాళ్ళు మనకంటే మంచిగా ఆలోచిస్తున్నారు. షహాదా కలిమా చదువుతూ చదువుతూ ఏడుస్తున్నారు వాళ్ళు, ఖురాన్ చదువుతూ చదువుతూ ఏడుస్తున్నారు వాళ్ళు. ఎవరైతే ఇస్లాం స్వీకరించారో వాళ్ళు బుర్ఖా వేసుకోవడం చాలా ఆనందంగా, చాలా సంతోషపడుతూ ఏడుస్తూ, మాకు ఈ అదృష్టం ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు అని చెప్పి వాళ్ళు బుర్ఖా ధరిస్తున్నారు ఆడవాళ్ళు. మనకేంటంటే పుట్టుకతో చేసేసింది కదా, ఏదో సామెత ఉంటది, గరికా మురికి దాల్ బరాబర్ అంటారు, ఇంట్లో కోడి పప్పుతో సమానం అంట. మనకి పుట్టుకతో వచ్చింది కదా, వాల్యూ ఉండదు, మనకి పెద్ద వాల్యూ ఉండదు. వాళ్ళు బయట నుంచి వచ్చారు కదా, వాళ్ళకి చాలా ఎక్కువ వాల్యూ వాళ్ళకి. అందుకే మా మహమ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి ఒక మాట అంటారు, ఏమని? కాబతుల్లా మస్జిద్ హరం చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో, కాబతుల్లా మస్జిద్ హరంకి ఎవరైతే దూరంగా ఉన్నారో, దూరంగా ఉన్న వాళ్ళకి కాబతుల్లాతో ఎంతైతే ప్రేమ ఉంటుందో దగ్గరగా ఉన్న వాళ్ళకి అంత ప్రేమ ఉంటుందో అన్నారు ఇమాం అహ్మద్ ఇబ్నే హంబల్ రహమతుల్లా అలైహి. వాస్తవం అది. ముస్లింలుగా పుట్టిన మనకి ఖురాన్ అంటే ప్రేమ సరిగ్గా లేదు, నమాజ్ అంటే సరిగ్గా ఆచరించడం లేదు. మన ఆడవాళ్ళలో కొద్దిమంది బురఖా వేసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఇస్లాం స్వీకరించి ఎంతో మంది, కొన్ని లక్షల మంది, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ప్రపంచంలో చాలా తొందరగా చాలా ఎక్కువగా అభివృద్ధి అవుతున్నటువంటి మతం ఏదని చెప్పి ఇస్లాం అని చూపెడుతుంది మీకు, ఇస్లాం అని చూపెడుతుంది మీకు. ఆ గూగుల్ ఏం మన సాయిబులు తయారు చేసింది కాదు, ఏమంటే సాయిబులు తయారు చేసి పెట్టేసుకున్నారని అనుకుంటారు. ఆ క్రోమ్ ఏమి ముస్లిం తయారు చేసింది కూడా కాదు కదా. అయితే సోదరులారా, పెద్దలారా, ఆ కాలంలో అంటే మూసా అలైహిస్సలాతు వస్సలాం కాలంలో ఉన్నటువంటి ప్రజలు దేవుని యొక్క ఆజ్ఞలు, దైవ ప్రవక్తల బోధనలు విడిచిపెట్టిన కారణంగా వారి మీద క్రూరముగా ప్రవర్తించేటువంటి ఒక నాయకుణ్ణి, ఒక రాజుని అల్లా విడిచిపెట్టేశాడు. వాడు పెద్దవాళ్లను గౌరవించేవాడు కాదు, పిల్లల్ని ప్రేమించడు, మరియు అడిగి దేవుడు అంటే అసలు భయమే లేదు, ఎందుకని నేనే దేవుడిని అనేవాడు.
ఈ రోజున ముస్లిం సమాజంలో మనం కూడా, మనలో కూడా అత్యధిక శాతం ప్రజలు ఇలాగే అయిపోయారు. అందుకే అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రజలారా, మీరు ఎప్పుడైతే ప్రజలకు మంచిని బోధించడము, చెడు నుంచి వారించడం అనే పని ఆపేస్తారో అప్పుడు మొట్టమొదటిగా అల్లా మీ మీద చేసేటువంటి ఒక పెద్ద శిక్ష ఏమిటి అంటే మీ దువాలు అంగీకరించబడు. ఏంటంట, మీరు ఎప్పుడైతే ప్రజలకు మంచిని బోధించడం ఆపేస్తారో, చెడుని వారించడం అనే పని ఆపేస్తారో, మీకు అల్లా వేసే మొట్టమొదటి శిక్ష ఏంటంటే మీరు దువాలు చేసి చేసి అలసిపోవాలి, ఏడ్చి ఏడ్చి అలసిపోవాలి తప్ప మీ దువాలు అల్లా అంగీకరించడు. ఈ రోజున ముస్లింల పరిస్థితి అలాగే ఉంది. మనం మంచిని బోధించడం లేదు, చెడు పని మన యొక్క ఇంటిలోనే, మన యొక్క వంశంలోనే మన వాళ్లే చేస్తుంటే ఆపడం లేదు. మరి మన మీద శిక్ష ఏంటి అల్లా వేసింది? మీ దువాలు నేను కుబుల్ చేయనయ్యా, మీ దువాలు నేను అంగీకరించనయ్యా, మీరు ఎంతైనా ఏడ్చుకోండి అంతే, వదిలేసాడు అల్లా. ఈ రోజున మనం అలాగే ఏడుస్తున్నాం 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 ఏడుస్తున్నాం, అబ్బే మన దువాలు మాత్రం అవ్వడం లేదు. తర్వాత రెండో శిక్ష ఏంటంటే మీ మీద క్రూరమైనటువంటి రాజుని, నాయకుడిని నియమిస్తాను. ఇది ఈరోజు అదే జరుగుతుంది. ముస్లింల మీద దౌర్జన్యాలు ఎక్కువైపోయాయి, ముస్లింల మీద అన్యాయాలు ఎక్కువైపోయాయి. ఈ రోజున ముస్లిం సమాజంలో అత్యధికంగా దౌర్జన్యాలు ఏమైనా జరుగుతున్నాయి అంటే దానికి ముఖ్యమైన కారణం మనము ప్రజలకు మంచిని చెప్పకపోవడం, చెడు నుంచి వారించకపోవడం. అయితే సోదరులారా, పెద్దలారా, హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే పుట్టలేదో ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి ఈజిప్ట్ ప్రజలందరూ కూడా దేవుడి ఆజ్ఞ వదిలేశారు, ప్రవక్తల బోధనలు వదిలేశారు. అప్పుడు అల్లా తబారకు తాలా ఎప్పుడైతే మూసా అలైహిస్సలాంని పుట్టిద్దాం అనుకున్నారో ఆ రోజుల్లో జ్యోతిష్యాన్ని ఎక్కువ నమ్మేవారు. ఏం నమ్మేవారు? జ్యోతిష్యం. దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏంటంటే ఆ రోజుల్లో సత్య తిరస్కారులు నమ్మేవారు, ఈ రోజుల్లో కొద్దిమంది మనవాళ్ళే నమ్ముతున్నారు. ఇది దురదృష్టం మరియు ఏడాల్సిన విషయం. అల్లా మన సమాజాన్ని రక్షించుగాక. జ్యోతిష్యం అనేది పెద్ద టెక్న టెక్నిక్ అది. జ్యోతిష్యాలు ఏంటి? పెద్ద టెక్నిక్ అది. గెడ్డం టోపీ పెట్టేవాడు కూడా జ్యోతిష్యాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు మనోళ్ళు. గెడ్డం టోపీ పెట్టేవాళ్ళు కూడా వాస్తులు నమ్మేవాళ్ళు ఉన్నారు. గెడ్డం టోపీ పెట్టిన వాళ్ళు కూడా ఏంటి ముహూర్తాలు నమ్మేవాళ్ళు ఉన్నారు. ఇది కర్మ, ఇది దురదృష్టం. అల్లా క్షమించుగాక. ఎందుకంటే గెడ్డం లేనోడు ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, పెద్ద విషయం కాదు, ప్రజల్లో పెద్ద ప్రభావం పడదు చెడుగా. గెడ్డం ఉన్నోడు ఏదైనా చేస్తే చెడుగా పడదు లేదా? ఆడు సాయిబే అన్నాడా? ఆడు ఆడు సాయిబే అన్నాడా? గడ్డం పెట్టుకున్నాడు. ఆడు ఏమేస్తాడో తెలుసా మీకు? ఆడు ఏమేస్తాడో తెలుసా మీకు? సాయంత్రం తొమ్మిది దాటితే చూడాలి ఆడు ఎక్కడ ఉంటాడు. కాతాం అయిపోయింది అయిపోయింది. ఆడు సాయిబే అన్నాడు, ఆడు గడ్డం టోపీ జుబ్బా వేసుకున్నాడనా? అని మీరు ఏదో పెద్ద గురువు గారు అనుకున్నారా? ఆడు ఎన్ని ప్లేసులు కబ్జా చేశాడో తెలుసా మాయే? అంత దరిద్రుడాడు అని చెప్పి అంటాడు. ఖతం అయిపోయింది. ఆయన ఆడ ఆడ ఆ తెల్లబట్టలు వేసుకుని టోపీ గడ్డం జుబ్బా వేసుకున్నాడు ఆడవా? ఎన్ని కుటుంబాలు నాశనం చేశాడో తెలుసారా? దరిద్రుడు అన్నాడా? ఎవరంటున్నారు ఇవన్నీ? మనోళ్లే. గడ్డం టోపీ జుబ్బా పెట్టుకుని సాయిబు గారిలా అందరి ముందు కూడా కనిపిద్దామని చెప్పి చూస్తున్నాడు చూసా, ఈయన చేస్తున్నాడు ఆయన. ఎందుకంటే ఇది ఒక్కటే కాదురా నాయనా, మన ప్రవర్తన మారాలి. ఇది మారట్లా, దురదృష్టం. చాలా తక్కువ మంది ఉన్నారు ఈ గడ్డం టోపీ జుబ్బా పెట్టిన మంచోళ్ళు. చాలా ఎక్కువ మంది ఉన్నారు ఈ గడ్డం టోపీ జుబ్బా పెట్టి చెడ్డ పనులు చేసేవాళ్ళు. అనే అనే ఆడు మీకు కనబడుతుంటాడు కదా, గడ్డం టోపీ పెట్టుకున్నాడు. మొన్న వాళ్ళ అమ్మాయికి ఎలా చేశాడో తెలుసా? కట్నం కట్టించి, మీరు చూడలేదు మీరు, పది లక్షలంట. వాళ్ళ కూతురు కనీసం నెత్తి మీద చున్నీ కూడా ఎంతలేదంట, తీసుకొచ్చి కూర్చోబెట్టేసారు అందరి ముందా. ఏం మనిషి అండి అంటే నేనేమంటున్నానంటే, గడ్డం టోపీ జుబ్బా వేసుకోలేని వాళ్ళు ఏమైనా చెడు పని చేశారనుకోండి, అంత చెడుగా ప్రభావం పడదు. గడ్డం టోపీ జుబ్బా పెట్టుకుని సమాజంలో పెద్ద నిజమైన ముస్లింల కటింగ్లు ఇచ్చేవాళ్ళు కొద్దిమంది ఉంటారు కదా, కొద్దిమంది ఉంటారా లేదా? అమ్మే లైట్ గడ్డం ఉన్న వాళ్ళు చూడటానికి కూడా ఇష్టపడరు. అదే అదే అసలు ఆయన సలాం చేద్దామంటే నీకు బాధ, గడ్డం తక్కువ ఉంది కదా. అందుకే అల్లా ఖురానే మజీద్లో అంటారు, మీరైతే ప్రజలకు హితోపదేశాలు చేస్తున్నారు, ఇది హలాల్, ఇది హరాం, ఇది జాయజ్, ఇది నాది జాయజ్, ఇది వాజిబ్, ఇది మక్రూ, ఇది సున్నత్, ఇది గై, ఇది సున్నతే మోకిదా, ఇది సున్నతే గైర్ మోకిదా. అబ్బో మాషా అల్లాహ్, ఏం చెప్తున్నావయ్యా? కొడుకు ఎంత తీసుకున్నావు? నేనేం తీసుకోలేదండి, వాళ్ళు ఎంత పెడతానన్నారు, పదే ఎంత ఇస్తానన్నారు, ఇచ్చుకోమన్నాను. ఓహో, డైరెక్ట్గా అడుక్కున్నామని ఇండైరెక్ట్గా వేసాను నన్ను. డైరెక్ట్గా చెప్పెట్టుకోవాలా, ఇండైరెక్ట్గా మీరు వేసుకుంటే వేసుకోండి, మీ అమ్మాయి మీ అమ్మాయి పేరు మీద ఉంటుంది. లేరా? అదే అల్లా అంటున్నాడు, మీరు చెప్తున్నారు కానీ మీ జీవితాల్లో లేవేంటయా అని చెప్పి. మూసా అలైహిస్సలాం జాతి ప్రజలు అదే వదిలేశారు, మంచిని బోధించడం వదిలేశారు, చెడుని ఆపడం వదిలేశారు. వాళ్ళు స్వయంగా దేవుని ఆజ్ఞను ప్రవక్త బోధనలు విడిచిపెట్టేశారు.
అప్పుడు ఒక క్రూరమైన రాజు వాళ్ళ మీద నియమి నియమించబడ్డాడు. వాడే ఫిరౌన్. అన రబ్బుకుముల్ ఆలా, నేనే దేవుణ్ణి, నేనే అందరికంటే గొప్పవాణ్ణి, నేను తప్ప ఎవరు లేరు, మొత్తం నడిపించేది నేనే, నేనే చేస్తాను ఇదంతా అన్నాడు. అల్లా తబారకు తాలా ఇతడి యొక్క ఏదైతే గర్వం ఉందో, ఏదైతే ఇతడి యొక్క ఆధిపత్యం ఉందో దీన్ని అంతం చేయాలనుకున్నాడు అల్లా. మూసా, హజరత్ మూసా అలైహిస్సలాంని పుట్టించాలనుకున్నాడు. అప్పుడు కాలంలో ఉన్నటువంటి జ్యోతిష్యులు చెప్పారు, మీ రాజ్యంలో ఒక పిల్లవాడు పుట్టబోతున్నాడు, అతడు పుట్టిన తర్వాత మీ రాజ్యానికి నష్టం జరగబోతుంది అని చెప్పి అన్నారు. ఎలాంటి నాయకుడైనా తన కుర్చీకి తేడా వస్తుందంటే కొద్దిగా భయం వేస్తుంది. ఏ ఏ పొజిషన్లో అయినా మీరు చూసుకోండి ఏంటి అని చెప్పి. అక్కడ రాజు ఫిరౌన్ ఎవరు? నేనే, నేనే దేవుణ్ణి అన్నాడు, నేనే అన్ని నడుపుతున్నాడు. ఇక్కడ జ్యోతిష్యులు ఏమన్నారంటే, నీకు నీ రాజ్యంలో పిల్లోడు పుడుతున్నాడు, ఆయన పుట్టాడంటే మీరు అయిపోయారే, మీ రాజ్యం అయిపోయింది అంటున్నారు. ఇంకా దాడొచ్చింది, ఇది మొదలైంది. ఏం చేశాడు? ఆజ్ఞ జారీ చేశాడు. ఏమిటి ఆజ్ఞ అంటే, ఎంతమంది అయితే ఏ ప్రదేశంలో అయితే మన రాజ్యంలో ఎక్కడైతే మగ పిల్లలు పుడతారో అందరినీ ఖతం చేశాడు. వదిలేండి వదిలేండి, దాని టెన్షన్ పడకండి, ఈ టెన్షన్ మొత్తం ఇదైపోతున్నది. ఏం చెప్పా? ఎంతమంది మగ పిల్లలు పుడతారో మన రాజ్యంలో, ఈజిప్టులో ఎక్కడైతే రాజ్యం పరిపాలన చేస్తున్నాను నేను, ఆ రాజ్యంలో ఒక్క మగ పిల్లడు కూడా బ్రతికుండకూడదు, అందరినీ ఖతం చేశాడు. అనగానే మొత్తం అందరినీ కూడా ఖతం చేస్తూ ఉండేవాడు. ఎవరు? ఆ పనులు ఉంటారు కదా, పనులు అందరినీ ఖతం చేసేవాడు. కానీ అల్లా అనుకున్నాడు మూసా అలైహిస్సలాంని పుట్టించాలని. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారితో, అబ్బాస్, ఒకవేళ అల్లా నీకు మేలు చెయ్యాలి అనుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు కలిసిన నీకు రవ్వంత నష్టం చేయలేవు. ఎందుకంటే మేలు చేయాలని అల్లా ఫిక్స్ అయిపోయాడు. ఒకవేళ అల్లా నీకు కూడా కీడు చేయాలి, నష్టం చేయాలనుకుంటే అబ్బాస్, ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు కలిసిన నీకు రవ్వంత లాభం కలిగించలేవు. ఎందుకంటే అల్లా ఫిక్స్ అయిపోయాడు నీకు నష్టం చేయాలి. లాభ నష్టాలు ఎవరి చేతిలో? వల్ ఖదరి ఖైరిహి వ షర్రిహి మిన్ అల్లాహి తఆలా. మూసా అలైహిస్సలాతు వస్సలాం అల్లా పుట్టించాలని ఫిక్స్ అయిపోయాడు. వీళ్ళు పుట్టి కూడా పుట్టకూడదు అనుకున్నారు వీళ్ళు. ధార్మిక గ్రంథాల్లో రాశారు గురువులు, ఇంచుమించు ఎనభై వేల మంది పిల్లల్ని చంపించేశాడు.
ఎంతమంది? ఎయిటీ థౌజండ్ చిల్డ్రన్స్, ఎనభై వేల పిల్లలు. పుట్టడం వేసేయడం, పుట్టే వేసేయడం అంతే, పుడితే వేసేయడం అంతే. హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే జన్మించారో అల్లాహ్ తబారక తఆలా తల్లితో అన్నాడు, నీవు నీ బిడ్డని ఒక పెట్టెలో పెట్టి నైలు నది వెనకతల, మీ ఇంటి వెనకతల నది ఉంది కదా, ఆ నదిలో వదులుతూ ఉండి తాడు కట్టి తీసుకో, ఎప్పుడైనా ఆకలేస్తే పిల్లవాడికి పాలు తాగించి మళ్ళీ అందులో విడిచిపెట్టు. మీ బిడ్డ నీకు దూరమైనా నీ బిడ్డని నేను నీ వరకు చేరుస్తాము అని చెప్పి అన్నాడు అల్లా. ఒకసారి ఫిరోన్ యొక్క భటులు మూసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క ఇంట్లోకి వస్తున్నారని చెప్పి తెలిసిపోయి మూసా అలైహిస్సలాం తల్లి త్వర త్వరగా బిడ్డని ఆ పెట్టెలో పెట్టి తాడు కట్టడం మర్చిపోయి వదిలేస్తారు ఆవిడ. ఆ పెట్టె కొట్టుకుపోద్ది అలా నదిలో, నైల్ నదిలో కొట్టుకుపోయి కొట్టుకుపోయి ఎక్కడికి వెళ్తుందంటే అందులో ఒక పాయ, పాయ అంటే తెలుసు కదా, ఒక భాగం, ఆ నదిలో ఒక భాగం ఫిరోన్ గారి యొక్క ఇంట్లో అక్కడ స్నానాలు చేసేటువంటిది. ఉదాహరణకి స్విమ్మింగ్ పూల్ ఉందనుకోండి, దాంట్లో అలా వెళ్ళి అలా బయటికి వెళ్ళేది. ఈ పెట్టె ఏంటంటే అలా వెళ్ళి అందులోకి వెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి పని వాళ్ళు చూస్తారు, ఆడవారు చూసి ఏదో పెట్టి కొట్టుకొస్తారు, త్వర త్వరగా పెట్టె తీసి తీసుకెళ్ళి ఎవరికి ఇస్తారు? ఫిరోన్ యొక్క భార్య ఆసియా రదియల్లాహు అన్హా, ఆవిడ తీసుకెళ్ళి ఇస్తారు, అమ్మ ఏదో పెట్టి కొట్టుకొచ్చిందని చెప్పి. వెంటనే ఆ పెట్టె తీసి చూడగానే ఎంతో అందమైనటువంటి ముఖముతో, మెరిసిపోతున్నటువంటి ముఖముతో హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం ఉన్నారు. ఆవిడ అనుకున్నారు, దేవుడు మనకిచ్చాడు, ఆవిడ విశ్వాసే, వీడే అవిశ్వాసి. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరు వాడు నేనే అల్లాని అన్నారు, ఈవిడ మాత్రం నా అల్లా అల్లాయే అన్నారు ఆవిడ. ఆ బిడ్డని పెంచుకుందామని చెప్పేసి ఆలోచించి భర్తతో అడుగుతారు. ఎవరు భర్త? ఎవరు? ఫిరౌన్. ఆయన అడుగుతారు ఈవిడ ఆసియా, ఏమండి పెంచుకుందామని చెప్పి. ఎక్ దో తీన్ మినిట్ ఏమన్నా రెండు మూడు నిమిషాలు అంటే మీరు జుమాకి వచ్చారు కదా, మీకు ట్రబుల్ ఇచ్చేది కూడా లేదు నేను అనగానే ఆ పిల్లవాడిని పెంచుతామని అనగానే ఆ ఫిరోన్ ఏమంటాడంటే, ఎలా పెంచుదాం, మగపిల్లవాడు పుడతాడు అన్నారు మన రాజ్యంలో, అందుకే ఇంతమంది పిల్లలు చంపేస్తున్నారంటే, ఊరుకోండి, మన దగ్గర పెరిగినోడు మనకెందుకు నష్టం చేస్తాడు, మన పిల్లవాడు మన దగ్గరే పెరుగుతాడు కదా. ఎలాంటి మగోడైనా ఒక సందర్భంలో భార్య దగ్గర అవుతాడా లేదా? పిల్లలదా మీకేంటి, మెల్ట్ అవుతాం కదయ్యా, ఇరవై ఏళ్ళైంది పెళ్ళై నాకు, మెల్ట్ అవుతాం కదా. बीस साल हुआ मुझे शादी होगो, होते कभी कभी झुकना पड़ेगा, झुके बगैर गाड़ी नहीं चलेगा.
ఆ అన్నాడు. ఆ సరే అయితే పెంచుకుంటా ఉండగా పెంచుకున్నారు. హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాంని పెంచుకోవడం మొదలెట్టారు ఈవిడి. అయితే పాలు ఇవ్వాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఊర్లో ఉన్నటువంటి పిల్లలకి పాలు ఇచ్చే తల్లులందరినీ తీసుకొచ్చి పాలు పట్టిస్తుంటే మూసా అలైహిస్సలాం పాలు తాగరు. అయితే అక్కడ ఉన్నటువంటి పిల్ల ఎవరైతే మూసా అలైహిస్సలాం అక్క ఉందో ఆ అక్కని ఈ తాడు తెగిపోయినప్పుడు వెనకతల పంపుతాది. ఎవరో తల్లి, అన్నయ్య అదే తమ్ముడిది పెట్టిలా ఊడిపోయిందమ్మా చూడని. ఆ పెట్టినంతా గమనించదు ఈవిడి, లోపలికి వెళ్తాదట. ఆవిడ ఏం చేస్తుందంటే పిల్ల తెలివిగా, రాజా రాజా నాకు తెలిసిన ఒక ఆడావిడ ఉంది, ఆవిడ పాలు తాగుతారేమో తీసుకొస్తానని చెప్పి అడుగుతుంది మూసా అలైహిస్సలాం అక్క. అనగానే సరే తీసుకురమ్మా అని చెప్పి అనగానే ఆ తల్లిని తీసుకొస్తారు. ఎంతైనా సొంత తల్లే కదా. పిల్లవాడు పాలు తాగుతాడు మూసా అలైహిస్సలాం. అలాగే ప్రతిరోజు ఈవిడ వస్తుంటారు, పాలు ఇస్తుంటారు, కొన్ని కానుకలు ఇస్తూ ఉంటాడు. అల్లా అన్నాడు కదా, ఒకవేళ నీ పిల్లవాడు నీకు దూరమైనా నేను దగ్గరికి చేరుస్తాను, నువ్వు భయపడద్దు, నువ్వు భయపడద్దు. అల్లా ప్లాన్లన్నీ వేరుగా ఉంటాయి. పుట్టించాలనుకున్నా పుట్టించేశాడు. ఏ శత్రువు అయితే చంపాలనుకున్నాడు అది ఇంట్లో పెంచుతున్నాడు. మన ఆలోచన వేరండి. మన ఎంత కళ్ళు కనబడదు ఆలోచిస్తాం, అదిగో మబ్బు కనబడితే వర్షం వస్తుంది అంటాం. కానీ అల్లా ప్లాన్ ఏముందో గట్టిగా గాలేసి మొత్తం వెళ్ళిపోద్ది. ఎవరో తెలుసు కదా అనుకుంటాం కదా. అయ్యి బాబాయ్ అంటే మే నెలని ఎండలు టాప్ లేపేస్తున్నాయండి. ఇదిగోండి, ఇది ఇది ఫోన్ ఉంది కదా, ఫోన్లో వెదర్ వాతావరణం చెప్తుంది కదా, అందులో చూశానండి ఈ నెల పద్దెనిమిది ఇరవై దాకా మొత్తం నలభై రెండు ఉంటుందండి, పంతొమ్మిది నుంచి ఏమో ముప్పై ముప్పై ఆరు అండి, ఇరవై నుంచి అని చెప్పి మనం లెక్కలేస్తాం కదా. మరి నిన్నేమో తుఫాను చితకొట్టేసింది, ఇక్కడే కాదు హైదరాబాద్ కూడా చితకొట్టేసింది, అనంతపురం చితకొట్టేసింది, అత్తిలి చితకొట్టేసింది. అంటే మన ప్లాన్ ఒకటి, అల్లా ప్లాన్ ఒకటి. ఖురాన్ అల్లా అదే అంటాడు, వర్షం ఎప్పుడు కురుస్తుంది, ఏ ప్రాణి ఎక్కడ ఏ ఏ ప్రదేశంలో మరణిస్తుంది, బిడ్డ కడుపులో ఉన్న బిడ్డ, తల్లి కడుపులో ఉన్న బిడ్డ ఆడా మగ అంటే నాలుగు నెలలు అయిన తర్వాత స్కానింగ్ లో మొత్తం కనపడుతున్న తర్వాత కాదు, ముందు ముందుకు ముందు అలాగే తెలుసు అది ఆడా మగ అన్నది. తర్వాత ప్రళయం ఎప్పుడు సంభవిస్తుంది, ఈ విషయాలన్నీ అల్లాగే తెలుసు, ఇవన్నీ అల్లాగే తెలుసు. అల్లా ప్లాన్ వేరుగా ఉంటుంది. నువ్వు భయపడక నీ కొడుకు మీ దగ్గర తీసుకొస్తానన్నాడు, తీసుకొచ్చాడు అల్లా. ఎలాగా? ఆవిడ అంటే ఆసియా రదియల్లాహు అన్హా, అమ్మా మీరు మారు మారు మీరు అక్కడి నుంచి వచ్చి పాలు ఇవ్వడం ఇబ్బంది అవుతుంది కదా మీకు, ఇక్కడే ఉండిపోండి అని చెప్పేసి అంటారు. ఈవిడేమంటది, కాదండి నాకు భర్త ఉన్నాడు, కూతురుంది, మరి అక్కడ నేను వాళ్ళని చూసుకోవాలి కదా, కష్టమమ్మా నేను వస్తూ ఉంటాను వెళ్తూ ఉంటాను అన్నారు. ఈవిడేం చెప్తారంటే ఆసియా రదియల్లాహు అన్హా, అలా కాదు, ఈ బిడ్డను తీసుకొని మీ దగ్గరే పాలిచ్చి మీరే పెంచి పోషించి పెద్ద చేయండి, మంచిగా తయారు చేయండి అంటారు. అల్లా ప్లాన్ ఇలా ఉంటది.
ఆ తర్వాత మూసా అలైహిస్సలాం పెరుగుతారు, పెద్దోళ్ళు అవుతారు. తర్వాత ఆ ఆయన ఒక మనిషిని అనుకోకుండా కొడితే చచ్చిపోతాడు. ఆ తర్వాత ఆ ఆ యొక్క ఏమంటారు అది ఫిరోన్ యొక్క రాజ్యం, ఆ రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సి ఉంటది. తర్వాత ప్రవక్త పదవి, ఇదంతా చాలా పెద్ద స్టోరీ. అయితే విషయం ఏంటంటే షార్ట్ కట్ లో ఇప్పటి వరకు నేను చెప్పింది ఏంటంటే, అల్లా ఏదైతే నాశనం ఫిరోన్ యొక్క జాతి ప్రజలకు అంటే మూసా అలైహిస్సలాం జాతి ప్రజలకి చేశాడో మూల కారణం ఏంటంటే అల్లా ఆజ్ఞలు, ఆ ప్రవక్తల బోధనలు వదిలేశారు. రెండోది ఏంటంటే మంచిని చెప్పడం, చెడుని చెప్పడం కూడా వదిలేశారు. అందుకే అల్లా తబారక్ తఆలా వాళ్ళ మీద దౌర్జన్యపరమైన రాజుని నియమించాడు. ఈ రోజున ముస్లింలు కూడా వదిలేశారు, అదే పరిస్థితిలో ఉన్నారు ఎక్కువ శాతం. ఏంటి, నా డబ్బు, నా వ్యాపారం, నా ఉద్యోగం, నా సంపాదన, నా పెళ్ళం బిడ్డలు, నా బ్యాంక్ బ్యాలెన్సు, నా తింటం, పడుకోవడం, తెల్లారిందా జాబ్కి వెళ్ళామా, తెల్లారిందా పనికి వెళ్ళామా, తెల్లారిందా సంపాదించామా, ఇదే జీవితం అయిపోయింది. మంచి గురించి బోధించడం లేదు, చెడు నుంచి ఆపడం కూడా లేదు. మాలాంటి వాళ్ళు ఏదో కొద్ది మంది యూట్యూబ్ లో ఏదో పని చేస్తున్నారు, అల్లా ఏదో కొద్ది మంది రెండు లక్షల నలభై వేలు ఎంతమంది ఉన్నారు, దాని ద్వారా ఏదో కొద్దిగా ఇస్లాం గురించి అందరికీ తెలుస్తుందంటే ఏ ఇది హరాం ఇది అని చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తినానేవదు అన్నాడు. వాళ్ళు చెయ్యరు, చేసేవాళ్ళని చేయనివ్వరు. అలాంటి పరిస్థితి మనకి రాకుండా మనం ఏం చేయాలంటే, మనం ఏ ప్లాట్ఫామ్ లో ఉన్నామో, ఇప్పుడు ఇమామత్గా ఉన్నాను, ఇమామత్లో ఉన్నప్పుడు ఆ పని వేరుగా ఉండేది నాది. పిల్లలకి చదివించడం ఉదయం సాయంత్రం, ఉదయం ఏమో ఖురాన్ వివరించడం, సాయంత్రం ఏమో హదీస్ వివరించడం, తర్వాత ఇంటింటికి వెళ్ళి తిరగడం, ఆ పని వేరుగా ఉండేది అప్పుడు. ఇప్పుడు ఉన్నది అనుకోండి యూట్యూబ్ ద్వారా పనిచేయడం. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు తారీఖులో కడప బయాన్ ఉంది ఒక మదర్సాలో, అక్కడికి వెళ్ళి మాట్లాడటం, మదర్సాలో పిల్లలతోటి నూట యాభై మంది పిల్లలు ఉంటారు. ఇప్పుడు నా పని వేరుగా ఉంది. ఏది ఏమైనా పనే కదా, ఇది అర్థం కాదు మన వాళ్ళకి. ఆ లేదు మేం చెప్పినట్టే చేయాలి, మేము అనుకున్నట్టే చేయాలి, మేము అన్నట్టే నడాలి, అప్పుడే దావత్ పని. ఇది రాంగ్, అలా చేయకూడదు. అలా అనుకోవడం వల్ల ఏంటంటే మొత్తం మనం చెయ్యం, చేసేవాళ్ళు చేయలేము. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. వాఖరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఏ సోదరులైతే సున్నత్ చదువుకోలేదు, ఆ సోదరులు సున్నత్ చదువుకోండి ఇన్షాల్లా.